Hi friends, welcome to my channel Kannodu-Chinnodu. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంగటి పచ్చి దోసకాయ పచ్చడి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకొని దీనిలో తగినన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. రైస్ బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మెత్తగా. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అంతా ఆ రైస్ మీద చల్లుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేయాలి. దీంట్లో తగినన్ని వాటర్ ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని పైన వాటర్ పెట్టుకోవాలి బరువుగా. దీన్ని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఈలోపు మనం దోసకాయ పచ్చడి తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, కొత్తిమీర. దోసకాయ సన్నగా తరిగి ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా పొట్టు వలిచి అడ్డంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉప్పు వేసుకొని రోట్లో, అలాగే చింతపండు వేసుకొని మెత్తగా దంచాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి దంచాలి. పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని దంచుకోవాలి. ఉల్లిపాయని కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, చెక్కు తీయకూడదు, అలాగే కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని కూడా దంచుకోవాలి. ఇప్పుడు మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రాగి సంగటి ఎనుపుకుందాము. ఒక టెట్టు తీసుకొని రెండు కాళ్ళతో గట్టిగా పట్టుకోవాలండి. కాలకుండా క్లాత్ పెట్టుకొని రెండు కాళ్ళకి గిన్నెని గట్టిగా పట్టుకొని తెడ్డుతో ఒకే వైపు తిప్పాలి. రెండు వైపులు తిప్పితే గడ్డలు కట్టిద్ది కాబట్టి ఒకే వైపున తిప్పుతూ ఎనుపుకోవాలి. ఇది గట్టిగా ఉన్నప్పుడు మనం పైన పెట్టుకున్న వాటర్ వేడవుతాయండి. ఆ వేడెక్కిన వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ సంగటి ఎనుపుకోవాలి. సరిపడినన్ని వాటర్ వేసుకుంటూ సంగటి ఎనుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి సంగటి ఎనిపిన తర్వాత. ఇప్పుడు దీన్ని ముద్దలు చేసుకుందాం. ఒక గిన్నెలో కొంచెం సంగటి వేసుకొని దాన్ని చేయి తడుపుకొని కొంచెం కొంచెంగా అదుముకుంటూ గిన్నెని రౌండ్గా తిప్పితే రాగి సంగటి ముద్ద రెడీ అవుతుందండి.
చేతిని నీళ్ళతో తడుపుకుంటూ ఉండాలండి, లేదంటే కాలుతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి. వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకొని ఇలా రౌండ్గా తిప్పితే ముద్ద వస్తుంది. చల్లారితే రాదండి. ఇప్పుడు మన రాగి సంగటి, రాగి ముద్ద రెడీ. ఇందులో మనం నూరి పెట్టుకున్న పచ్చి దోసకాయ పచ్చడి వేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకొని తినచ్చండి.